హాయ్, మన వాషింగ్ మిషన్ కూడా అదే మా పట్ట తడిసిద్దేమో. వర్షం పడుతుంది ఫ్రెండ్, చూడండి. వాషింగ్ మిషన్ మీద పట్టయి మనకు కూడా. పెద్దవానే పడుతుంది బాగా. అదిగో పెద్ద వర్షం పడుతుంది చూడండి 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 చూడండి. అబ్బో అబ్బా అలా అలా. చెట్టు కింద కూర్చుంటే వాళ్ళు రారు ఫ్రెండ్స్. హాయ్ అండి అంట. ఫస్ట్ లైక్ మీదేనా? ఓకే, మీదే. తిన్నారా? తిన్నానండి. ఏమి కూరలు? ఏం కూర అబ్బా? చిక్కుడుకాయ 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 కూర. మొన్న ట్రైన్లో వెళ్ళామండి. పర్వాలేదు, ఒక లైకే. అబ్బో సార్లేండి ఒక లైక్. ఏమో మీలాంటి వాళ్ళు తలుసుకుంటే. మొన్న ట్రైన్లో వెళ్ళాం కదా, చపాతీ అను చిక్కుడుకాయ కూర వండిందండి. తింటున్నారు, నోరు ఊరిపోయింది. సుధా దగ్గర అరకిలో చిక్కుడుకాయలు తీసుకొని సన్నగా తరిగి చిన్నులపాయ కారం వేసి ఫ్రై చేసేసా. అది సంగతి. జడ కూడా వేసుకోవాలి తెలుసా? ఇదిగో ముడి శుభ్రంగా రెడీ అయ్యి, చక్కగా రెడీ అయ్యి వీడియోలు తెద్దామంటే ఎట్టనమాట మనం. అయ్యా యాడి వస్తుంది అలవాటు చెప్పు. జోడి బోడి చిక్కుడుకాయకి ఫ్రై అంతేనా? ఓ అబ్బా, ఏందో అలా అనిపించిందండి. చిక్కుడుకాయ చూడంగానే సన్నగా తరిగింది. అసలు వాళ్ళ వంటలే వేరు కదా. చూపిస్తా ఉండండి. అదిగా గుర్తుపట్టారు ఎవరు? ఎవరు గుర్తుపట్టారా చెప్పండి. ఎవరు గుడికి వెళ్ళి వస్తున్నారు అమ్మవారి గుడికి. ముడి వేసుకున్న ముచ్చటగానే ఉన్నారులే. ఏదో మీ అభిమానంలేండి, ఏదో మీ అభిమానం అది కూడా.
ఏదో మీ అభిమానం అది. బో కిరీటాలు వచ్చినాయే మీకు కూడా. కిరీటాలు వచ్చినాయే. ఠాగూర్ అన్నయ్య అడుగుతున్నాడు నాకు రాలేదు ఏందని నిన్న నెల్లూరు లక్ష్మి గారితో. ఫిల్టర్ ఎక్కడుందండి ఆడ అసలు? ఫిల్టర్ వేసి పడేద్దాం అనుకుంటే ఫిల్టర్ రావట్లేదు ఏంటి? అమ్మడు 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 భలే చెప్పారే. సౌండ్ లేకుండా వెళ్ళిపోతుంది. ఏమనాలా అని సౌండ్ లేకుండా వెళ్తుంది మంచి. అట్ట చూసింది, అట్ట వెళ్ళిపోయింది. సౌండ్ లేకుండా ఏం మనుషులు ఏంట. అబ్బా భలే చెప్పారే. హాయ్ సుధా గారు. ఏంటో అందరు గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు సుధా గారు. యూట్యూబ్ బాబాయ్ అంట ఫేస్ లైవ్ చేయాలంట, లేకపోతే తీసే.